T R nine T V మహిళా శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన మహిళా శక్తి కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాదిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ పేద ప్రజలకు సహాయాన్ని అందిస్తున్నటువంటి హైకోర్టు న్యాయవాది బాలసాయి ప్రతిభ గారు మన మహిళా శక్తి కార్యక్రమంలో మనతో ఉన్నారు. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్కారం అండి. బాగున్నానండి.
ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా సేమ్ టు you అండి.
సో ఒక మహిళ అన్ని రకాల పాత్రను సమర్థవంతంగా నిర్వర్తిస్తుంది. సో ప్రస్తుతం సమాజంలో ఎన్నో వివక్షలను ఎదుర్కొంటుంది. ఆ వివక్షకు కారణం ఏంటంటారు?
ఓకేనండి. ఇప్పుడు కాన్ఫిడెన్స్, ఒక ప్రతి ఒక్క విమెన్కి కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏదైనా పని చేస్తూ ఉంటే చాలా జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. ఇప్పుడు మీరు అన్న దానికి ఇంట్లో గృహిణీలు కూడా ఎదుర్కొంటున్నారు ఆ సమస్యలు, బయట వెళ్ళి ఉద్యోగాలు చేసేటప్పుడు కూడా ఆ సమస్యలు ఎదుర్కొంటున్నారు.
అవును,
సో ఇక్కడ మనం ఏం చేయాలంటే, సమస్య అనేది ఎవరికైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా రావచ్చు. ఇప్పుడు వరకు బాగుండిన మహిళ ఇంకొక కొంచెం సేపు అయిన తర్వాత అమ్మాయికి ఏదైనా ఒక సమస్య రావచ్చు, అది ఎక్కడి నుంచి అయినా రావచ్చు. సో ఆ టైం అప్పుడు ఆమెకి ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి అంటే కనుక, సమస్య వచ్చింది, ఇప్పుడు దీన్ని నేను పక్కకి జరపలేను, ఆ సమస్యని నేను అధిగమించి ఎలా ముందరికి వెళ్ళాలి, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు ఒకటి ఆలోచించాలండి, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, సగం టైం అంతా అక్కడే సరిపోతుంది. ఇంటికి వచ్చి అదే కనుక అమ్మాయి ఉద్యోగం చేయట్లేదు, ఇంట్లోనే ఉంది అంటే కనుక ఏవైనా ఒక స్పిరిచువల్ మహాభారతము, లేకపోతే రామాయణము, లేదా అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు అవన్నీ విని చెప్తారండి, నానమ్మ వాళ్ళు చెప్పింది. ఇప్పుడు ఇవాళ రేపు ఏమైపోయింది అంటే టైం లేదు అని చెప్పడం రాంగ్ యూస్ అండి. టైం అందరికీ ఉంది, కానీ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంట్లో కన్నా టైం ఎక్కువ ఉద్యోగానికి లేదా ఒక బిజినెస్కో దానికో వెళ్తున్నారు. సో ఇంట్లో స్పెండ్ చేసే టైం అనేది చాలా మటుకు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
సో ఆ ఉన్న క్వాలిటీ టైంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే కనుక ఇంట్లో కూర్చొని ఒక నలుగురు ఆమె ఇంట్లో చెప్పాలండి. ఇంట్లో ఎప్పుడైనా ప్రేమని ఆడది కోరాలి, బయట రెస్పెక్ట్ కోరాలి. ఇప్పుడు ఉల్టా అయిపోయింది, ప్రేమని బయట కోరుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళ దగ్గర రెస్పెక్ట్ కోరుకుంటున్నారు.
ఓకే.
నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను, మీరు నాకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అది కాదండి. ఇంట్లో కూర్చొని నలుగురు కూర్చొని చక్కగా మాట్లాడుకొని, నాకు ఈ సమస్య వచ్చింది, నేను ఏం చేయాలి, ఇవాళ నాతో సెక్సువల్ హరాస్మెంట్ అయ్యింది ఆఫీస్లో, నేను ఏం చేయాలి, నేను ఎలా ఎదుర్కోవాలి, ఈ జాబ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, కానీ ఇలాగ నాకు ఆఫీస్లో ఇలా ప్రాబ్లం అవుతుంది, లేదా మా ఆఫీస్లో ఇప్పుడు తీసేస్తున్నారు అందరినీ, సో జాబ్స్ తగ్గిపోతున్నాయి, కట్ డౌన్ అవుతున్నాయి జాబ్స్, సో ఇప్పుడు ఎలాగ నెక్స్ట్ మంత్ నుంచి మరి కొన్ని రోజుల వరకు ఎట్లా గడుస్తుంది ఇల్లు, మీ దాంతో సరిపోతుందా, ఇలా కూర్చొని అందరితో కూర్చొని మాట్లాడాలి. ఇవి ఇంట్లో వాళ్ళతో చెప్పడం ఆపేసి కోపమంతా ఇంట్లో వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్ చూపించేసి చిన్న చిన్న దానికి చూపించేసి బయట ఫ్రెండ్స్తోనో లేకపోతే ఇంకొకరితోనో ఈ ప్రాబ్లమ్స్ చెప్తే వాళ్ళు వాళ్ళ గురించి బెనిఫిట్ ఆలోచించి చెప్తారు. అదే ఇంట్లో వాళ్ళైతే సరే సర్దుకుందాంలే ఇలాగ అనేది పోయిందండి. ఆహా లేదు అని ఎలా చెప్పగలుగుతాము? First of all women assumptions అనేది మానుకోవాలి. ఇలా చెప్తే ఇలా జరుగుతుందేమో, అలా అని అమ్మాయిలు డొమెస్టిక్ వైలెన్స్కి అవ్వట్లేదా, అలా కూడా అవుతున్నారండి. దాని గురించి అని చెప్పి మేమున్నాము, అడ్వకేట్స్ ఉన్నాము, ఫిజియోథెరపిస్ట్ ఉన్నారండి. ఒకవేళ ఏమన్నా వాళ్ళకి దెబ్బలు తగిన ఏదున్నా, లేకపోతే వచ్చేసి ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు వాళ్ళు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉమెన్ అందరినీ ఆదరిస్తాము, వాళ్ళని మేము దాని ప్రకారంగా మనం హీల్ చేస్తాము, మాట్లాడతాము, వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటాము. దాని తర్వాత ఎక్కడెక్కడ కేసు వేయాలో మేము కేసెస్ ఫైల్ చేస్తాము, లేదు ఎందుకు కోర్టుకి, లేదు మనం ఇది సామరస్యంగా మాట్లాడుకుందాము, అది ఒక చిన్న మిస్అండర్స్టాండింగే, మనము వాళ్ళ షూలో వెళ్ళి మాట్లాడుకుందాం, అసలు ఏంటి ఏం జరిగింది అనేది దాని ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఆడవాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇంట్లో ప్రేమని, వాళ్ళ ఇంట్లో ప్రేమని కోరాలి. ఎంత ఎంపవర్మెంట్ వచ్చినా కానీ దానివల్ల నాకు రూట్ కాజ్ ఏది, ఇదే కదా, ఈ ఫ్యామిలీయే కదా నాకు రూట్ కాజ్ వచ్చింది. సో అందుకని కూర్చొని అందరూ మాట్లాడి ఏదైనా ఛాలెంజ్ ఉంది, ఏదైనా సమస్యకి పరిష్కారం అవ్వడం లేదు, సో ఇంట్లో వాళ్ళతో కూర్చొని మాట్లాడి దాన్ని సాల్వ్ చేసుకునే ప్రకారంగానే చూడాలన్నమాట. ఆ బలం అదంతట అదే, ఒక అడుగు ముందరేస్తే ఆ బలం అదంతట అదే ముందరికి వస్తుందండి.
ఓకే. సోషల్ మీడియా ద్వారా కూడా, సోషల్ మీడియా ద్వారా అంటే ఫోన్స్ వల్ల మహిళలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఎలా అధిగమించాలంటారు?
ఒకటండి, ఇప్పుడు నేనేం చెప్తానంటే కనుక, ఇప్పుడు నేను మీకు ఏదైనా ఆఫర్ చేశాను అనుకోండి, అది మీరు స్వీకరిస్తేనే అది మీకు తెలుస్తుంది అది మంచి జరిగిందా రాంగ్ జరిగిందా అని. ఇప్పుడు ఈ సోషల్ మీడియా దగ్గరికి వచ్చేటప్పటికి మన దాంట్లో ఏమైపోయింది అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఓకే, వాళ్ళు యూట్యూబ్స్ చేశారు, నేను యూట్యూబ్స్ చేస్తాను, వాళ్ళు ఈ ఛానల్తో ఏదో ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు, సో నేను కూడా ఇస్తాను. అలా అలా నుంచి ఇప్పుడు ఇండివిజువల్గానే అసలు షార్ట్ మూవీస్ తీయడం కానివ్వండి, లేకపోతే ఇండివిజువల్గానే ఏదైనా జూమ్ మీటింగ్ కానివ్వండి, ఇండివిజువల్గా చేసుకుంటున్నారు. ఆ ఒక్క ఇండిపెండెంట్ ఏమైపోయింది, ఒక మంచి రీజన్ గురించి వచ్చింది, ఒక ఎడ్యుకేషన్ పర్పస్ గురించి వచ్చింది, లేకపోతే ఒక ఎకనామిక్ ప్రాపర్ ఛానల్ త్రూ వచ్చిందంటే అది వేరు. సో మన దగ్గర ఫోన్ ఉంది కదా, ఇందులో కెమెరా ఉంది కదా అని చెప్పేసి మనం కూడా మిస్యూజ్ చేసే ఛాన్సులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు మనం ఒక అవేర్నెస్ చూడాలి. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాము అంటే ఇటువైపు ఎవరున్నారు, ఇటువైపు ఎవరున్నారు, ఓకే అక్కడ మొబైల్ ఉంది, so they might be recording or not, మనం ఎలాంటి దుస్తులు వేసుకున్నాము, మన కేర్ఫుల్లో మనం ఉంటూనే చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది ఒక సరౌండింగ్, ఒక అవేర్నెస్ ప్రతి ఒక్క మనిషికి ఉండాలండి. మనకు అనిపించింది అనుకోండి, ఎవరైనా మన చిత్రాలు కానీ ఇలాగా ఏదైనా బ్యాడ్ బ్యాడ్గా ఫొటోస్ తీస్తున్నారు, ఓకేనా. కొంతమంది ఇప్పుడు చాలా మార్ఫింగ్ జరుగుతుందండి, మన ఫేస్ మారుస్తారు, క్లోత్స్ నుంచి చూసి వేరే వాళ్ళది పెడతారు.
అవును,
ఎస్, అది చాలా తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవాలి,
అందు వెళ్ళే అంత ధైర్యం ఉందంటారా మహిళలు?
తెచ్చుకోవాలండి మహిళ. అది కనుక ఆ మహిళలు తెచ్చుకోలేదు అనుకోండి, ఆ ధైర్యము సఫర్ అయ్యేది మహిళనే. తను తప్పు చెయ్యకపోయినా తను సఫర్ అయినవి ఎన్నో సందర్భాలు ఉన్నాయి ఒక మహిళకి. వంటింట్లో వంట చేస్తూ ఏడ్చిన మహిళని నేను చూశాను, మళ్ళీ వంటింటి నుంచి హాల్కి రాగానే అదే మహిళ నవ్వుతూ నేను చూశాను. సో నేనేమంటున్నానంటే, ఎందుకు మీరు సఫర్ అవుతున్నారు? ఆ వాల్యుయబుల్ టైం సఫర్ అవ్వకండి, ప్లీజ్ ఓపెన్ అప్, ఓపెన్ అవ్వండి, చెప్పండి నేను ఈ సమస్య నుంచి వెళ్తున్నాను, నాకు తెలియలేదు, వాళ్ళు ఇలా తీస్తారని నేను అనుకోలేదు. ఆ సమస్యని బయట పెడితే ఆ ఎవరైతే ఆ పని చేశారో వాళ్ళు మళ్ళీ ఆ పని రిపీట్ చేయరు. ఇక్కడ మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా భయపడిపోయి అలా ఉండకూడదని. మనకి తప్పు జరిగింది అంటే ప్లీజ్ రేజ్ your voice, వెళ్ళండి పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఒక అడ్వకేట్ని కలవండి, ఇలా ఇలా అవుతుందని చెప్పి చెప్పండి, ఇంట్లో పెద్దవాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయండి. సో అందుకని మహిళలు ఎప్పుడు భయపడకండి, తప్పు చేస్తేనే భయపడండి. మనది తప్పు లేదు అన్నప్పుడు చక్కగా చాలా ఉత్సాహంగా ఉండాలి ప్రతి మహిళ, ఒక అవేర్నెస్గా ఉండాలి. నేనేం తప్పు చేయలేదు కదా, నేనెందుకు దాన్ని బ్లేమ్ తీసుకోవాలి అని. ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నామండి, ఈవెన్ టీవీలో వచ్చి మీలాంటి పెద్ద టీవీ ఛానల్స్లో కూడా వచ్చి ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, నా వలన ఇలా జరిగింది, సో నాతో ఇలా జరుగుతుంది అలా చెప్తున్నారు.
అవును
సో దీన్ని చూసి ఇంకొక పది మంది అవేర్నెస్ అవుతారు. ఎస్, వీళ్ళు వెళ్ళి చెప్పారు, మేము కూడా వెళ్ళి చెప్తాం ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు మీరు మీరు సందేశ్ ఖాన్ వెస్ట్ బెంగాల్లో కనుక మీరు చూస్తున్నట్టయితే ఒక మాస్ రేపే జరుగుతుంది. అంత ప్రొటెస్ట్ చేశారు కాబట్టి ఇవాళ అతను చిక్కాడు, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో.
అవును అవును
సో మహిళల అవేర్నెస్ తెచ్చుకోవాలి, ఇది తప్పు, ఇది జరుగుతుంది, ఇది తప్పు అన్నప్పుడు ఎస్ ఓపెన్ అప్ అవ్వాలి, చెప్పాలి ఇది మాతో ఈ తప్పు జరుగుతుంది అని. చూడండి, మహిళలు ఉద్యోగాలు చేసే వాళ్ళే మంచివాళ్ళు, గృహిణీలే మంచివాళ్ళు అలా కాకుండా పొట్టకూటి గురించి ఎంతోమంది ప్రాస్టిట్యూట్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా వేరే తెలియదండి, వాళ్ళకి ఇంకా వేరేది ఏమీ తెలియదు. అలాని వాళ్ళు ఆడవాళ్ళు కాదా, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళకి మనసులు లేవా? సో వాళ్ళు కూడా పొట్ట నింపుకొని వాళ్ళ ఫ్యామిలీనే, ఇప్పుడు వాళ్ళల్లో కూడా అవేర్నెస్ వస్తుంది, వాళ్ళు కూడా చదువుకుంటున్నారు, ఓకేనా అండి. ఇప్పుడు అలా జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఎవ్రీ ఇయర్ మనకి దసరా నవరాత్రులు జరుగుతాయి.
అవును
కోల్కతాలో అయితే చాలా బాగా చేస్తారు. అక్కడ అమ్మవారిని తెచ్చేటప్పుడు ఫస్ట్ ఒక మట్టి తీసుకొస్తారు. అది ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
ప్రాస్టిట్యూట్స్ ఉన్న ఇల్లు దగ్గర నుంచి, ఎందుకంటే ఆ వృత్తి అంత పవిత్రంగా చేస్తారు వాళ్ళు, ఎలాంటి కూడా కల్మషం లేకుండా. సో ఆ మట్టి తీసుకొచ్చి దుర్గామాత దాంట్లో ఒక విగ్రహం చేసేటప్పుడు ఆ మట్టితోటి చేస్తారు. స్టార్టింగ్ ఆ ఇంటి నుంచి తీసుకొస్తారు మట్టి. సో ఆడవాళ్ళని ఎంత ఇది కాదండి ఇంకా గౌరవం, ఇంత గౌరవం చూడండి ఆడవాళ్ళకి. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇంత గౌరవం ఇచ్చినప్పుడు మనం దాన్ని లిబర్టీని మిస్యూజ్ చేయకూడదండి. ఎంతోమంది పేరెంట్స్ అమ్మాయిని హాస్టల్స్లో తీసుకొచ్చి పెడుతున్నారు నమ్మకం, అరే చదువుకొని డాక్టర్ అవుతాయి ఊరికి మంచిది కదా, కలెక్టర్ అవుతారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతారు, ఒక ఆర్మ్డ్ ఫోర్సెస్లో వెళ్తారు. సో ఇంత పెట్టి అమ్మాయిల్ని చదివిస్తున్నప్పుడు ఆ అమ్మాయిలకి ఇంకొక అమ్మాయిని చూసి వాళ్ళ దగ్గర ఫోన్ ఉంది కదా, వాళ్ళ దగ్గర కారు ఉంది కదా, సో నేను ఇట్లా సంపాదించాను. నువ్వు సంపాదించే వయసే కాదు, నువ్వు ఇప్పుడు ఒట్టి చదువుకునే వయసు. మీ అమ్మా నాన్న అప్పు చేసి సంపాదిస్తున్నాడా, ఏదైనా తాకట్టు పెట్టి సంపాదిస్తున్నారా, అది తెలుసుకో చాలు. చదువుకో, ఒక ఫైవ్ ఇయర్స్ చదువుకో. అది షార్ట్ కట్లో ఇప్పుడు మనీ సంపాదించారనుకోండి విద్యార్థులకి ఎస్పెషల్లీ, లాంగ్ కట్లో మీ దగ్గర మిమ్మల్ని ప్రూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఏది ఉండదు.
ఆకర్షణకు లోనైతే
అంతేనండి. ఇప్పుడు ఏ వృత్తి చేసుకునే వాళ్ళు ఆ వృత్తి చెయ్యాలి. ఇప్పుడు ప్రాస్టిట్యూట్ చేసే పనులు ప్రాస్టిట్యూట్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు ఎంపవర్మెంట్ అవ్వాలి, చదువుకోవాలి అని చెప్పి ఇంకా ముందరికి వెళ్తున్నారు. మరి మనము ఎందుకు అలా చేయకూడదు? మనకి దేనికి పంపించారు? నన్ను ఇక్కడ ఇంటర్మీడియట్కి పంపించారు, నేను బైపీసీ చదవాలి, నేను మెడిసిన్లో మెడిసిన్లో మంచి సీట్ రావాలి, నేను నీట్ రాయాలి, దానికి తగ్గట్టుగానే చూసుకోండి. నేను ఐఫోన్ కొనుక్కోవాలి, నేను ఇవాళ ఈ షాప్కి వెళ్ళాలి, ఈ సినిమాకి వెళ్ళాలి, లేకపోతే పలానా పలానా చోట్లు తిరగాలి, అవసరం లేదు. ఇది వయసు కాదు, ఇది చదువుకుంటే. ఇప్పుడు నువ్వు విద్యార్థి, ప్రతి మనిషిలో
అంటే ఫ్రెండ్షిప్ కూడా వాళ్ళపైన ప్రభావం చూపెడుతుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఫ్రెండ్షిప్గా ఉండండి, కానీ ఎవరితో ఫ్రెండ్ చేస్తున్నారో అది చూడండి. మనము ఒక టీ తాగినా కాఫీ తాగినా కానీ మనం ఏం చేస్తాము, ఓకే చక్కెర ఉందా లేదా మనకి బయట కనిపిస్తూ ఉంటాయి, అందులో ఏదైనా పడితే ఇలా తీసేయచ్చు.
ఓకే.
ఒక పక్క మనిషిలో మన గురించి ఏం ఆలోచిస్తున్నారు, మనతోనే ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, నాకే ఎందుకు హెల్ప్ చేశారు, దాని వెనకాల రీజన్ ఏంటి అని ఫస్ట్ విద్యార్థులు ఆలోచించాలి ఆలోచించాలమ్మా. ఎందుకంటే ఇవాళ రేపు జనరేషన్ చాలా మోసపోయిన విద్యార్థులు కూడా ఉన్నారు, ఒక మైనర్ అయిన పిల్లలు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో ఎందుకు ఇదంతా మనకి, మనం ఎందుకున్నాం అక్కడ? మీరు కొనుక్కుంటారు అవన్నీ, ఆ బయట ఉన్న వస్తువులు మీరు కొనుక్కుంటారు, మెటీరియల్ థింగ్స్. కానీ ప్రాబబ్లీ మీకు తెలిసిన ఒక ఉన్నత ఇంటి నుంచి, బాగా డబ్బున్న ఇంటి నుంచి వచ్చిన వాళ్ళు ఇవాళ కొనుక్కుంటే, మీరు చదువుకొని మీరు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఒక ఐదేళ్ల తర్వాత కొనుక్కోవచ్చేమో మీరు ఆ వస్తువులు, ఇంకా మంచి హై ఎండ్ డెవలప్ అయిన వస్తువులు వస్తాయేమో.
అవును.
సో అందుకని ఒక మంచి మార్గంలో వెళ్ళాలని చెప్పి చూడండి. అలాని నేను రోజు మంచి పనులే అలానే కాదు, మీరు ఏం చేస్తున్నారో ఆ చేసే దాంట్లో ఎంతవరకు నిజాయితీ ఉంది, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అని ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి ఆలోచిస్తూ వెళ్తే కనుక ఈ సొసైటీ కూడా బాగుంటుందండి. ఎందుకంటే మనం అందరం ఎక్కడో దూరంలో ఉండట్లేదు, అందరం సొసైటీలోనే ఉంటున్నాం. నా పక్క వాళ్ళు బాగుంటే నేను కూడా బాగుంటాను, నేను బాగుంటే ప్రపంచం బాగుంటుంది, అందరూ బాగుండాలనే కోరుకుండే రోజులు ఇవి. ఎస్పెషలీ కరోనా అయిన తర్వాత మనకి చాలా తెలిసి వచ్చిందండి అందరికీ, ఒక నైబర్ హెల్ప్ ఎంత ఇంపార్టెంటో తెలిసింది, అందరూ బాగుండాలనేది కూడా మనకి తెలిసింది.
కరోనా చాలా నేర్పించిపోయింది.
అవునండి, కరోనా చా మీరు కరెక్ట్ చెప్పారండి. కరోనా చాలా మందికి చాలా నేర్పించేసి వెళ్ళింది. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే అందరూ కూడా ఒక మంచిగా ఎంపవర్ అవ్వాలి, ఓకే నెక్స్ట్ ఇయర్కి నేను ఇంకా బాగా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలన్నమాట. ఇది గృహిణి ప్లస్ ఉద్యోగం చేసే వాళ్ళు కానివ్వండి, ఒక ఎంటర్ప్రెన్యూర్స్ కానివ్వండి, లేకపోతే టీచర్స్ కానివ్వండి, ఎవరైనా కానీ ప్రతి ఒక్క మహిళ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నేను మహిళని, నేను ఇవాళ ఈ స్థానంలో ఉన్నాను, నెక్స్ట్ నా వచ్చే జనరేషన్, అది నా ఇంటి వాళ్ళు కావచ్చు, దేశంలో ఎవరైనా ఒక స్ఫూర్తిగానే నేను ఒక ఎటర్నల్గా అవ్వాలని చెప్పే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈవెన్ మీరు చూస్తే కనుక మహిళలు కానీ, మీరు ఇప్పుడు మన మున్సిపాలిటీ వర్కరు గార్బేజ్ తీసుకెళ్లే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానివ్వండి, ఎంత హ్యాపీగా వర్క్ చేయడం నేను చూసానండి.
అవును,
ఎంత హ్యాపీగా చేస్తున్నారు తెలుసా వర్క్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పనిని ప్రేమిస్తారు.
ఆహా! సో మనం కూడా మన పనిని ప్రేమిస్తూ ఒక స్కిల్ ఉందనుకోండి, ఎవరు మన మీద పిన్ పాయింట్ చేయరు. ఎస్పెషలీ పిల్లలు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, వంద మంది ఇదే చదువుతున్నారు, నేను కూడా ఇదే చదువుతాను అలా కాదు. వంద మంది అది చదువుతూ ఉండొచ్చు, నువ్వు దాంట్లో ఇంకొంచెం ఎగ్జాంపుల్స్ తీసుకో, లేకపోతే ఇంకొంచెం డిఫరెంట్గా చదువు. నువ్వు ఒక స్కిల్ అనేది మన దగ్గర ఉంటే కుట్టు మిషన్ కూడా కుడుతూ డబ్బులు సంపాదించుకోవచ్చు, ఒక మేకప్ వేస్తూ డబ్బులు సంపాదించుకోవచ్చు. నేను ఉద్యోగానికి వెళ్ళే డబ్బులు సంపాదించుకోవాలని లేదండి. మోడీ గారి వచ్చిన పాలనలో మనకి ఆత్మనిర్భర్ భారత్ ఇచ్చారు.
అవును
ఒక విమెన్కి ఎన్ని లోన్స్ అండి, ముద్రా లోన్ దగ్గర నుంచి ఎన్ని లోన్స్ వస్తున్నాయి, ఎంతమంది విమెన్స్ దాన్ని యూజ్ చేసుకుంటున్నారు. మన గురించి ఒక శౌచాలయ కట్టించారు. మనం సిటీస్లో ఉంటున్నాం కాబట్టి ఊర్లలో ఉండే వాళ్ళ ప్రాబ్లమ్స్, మనం కూడా చిన్నప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు మనం కూడా యాజ్ ఎ విమెన్ అది ప్రాబ్లమ్ ఫేస్ చేసాం. ఇప్పుడు శౌచాలయస్ కట్టించారు మనకి. ఒక విమెన్ అలాగా కుంపటి పొయ్యి దగ్గర కాకుండా ఒక గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు.
అవును, గ్యాస్ సిలిండర్.
సో ఇంత డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక ఎంటైర్ ఇండియా వైడ్, ఈవెన్ ఇప్పుడు ఇండియన్ ఫారెన్ సర్వీసెస్లో కూడా విమెన్ ఉన్నారండి. మనకి విమానాలు నడిపేవాళ్ళు, ఫైటర్ జెట్స్ నడిపేవాళ్ళు, ఒక విమెన్ని
ప్రతి రంగంలో ఒక మహిళ ఖచ్చితంగా.
గుర్తింపు ఉంది. ప్రతి ఒక్క మహిళకి గుర్తింపు ఉంది. ప్రతి ఒక్క పేజ్ మన హిస్టరీలో ఒక మగవాళ్ళకి ఎంత గుర్తింపు ఉందో ఆడవాళ్ళకి కూడా అంత గుర్తింపు ఉంది. కానీ మనం దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు, లేకపోతే దాన్ని మిస్యూటిలైజ్ చేసుకోకూడదు. సరైన దారిలో పెడుతూ వెళ్తే కనుక ఇలాంటి వాళ్ళు ఇంకా వందలు వేలు లక్షల మంది పుడతారు.
నా వల్ల కాదు, నేను చేయలేను. లేదు, చేయగలుగుతాం, ఆలోచించండి. చేయలేరా, పది అడుగులు వెనక్కేయండి, మళ్ళీ ముందర దూసుకొని వెళ్ళండి. అలా చేసుకుంటూ వెళ్తే కనుక అంతా చాలా బాగుంటుందండి.
ఓకే, ఒక లక్ష్యంగా ముందుకెళ్ళాలంటారు, ఖచ్చితంగా ఏదైనా సాధిస్తుందని అంటారు.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే, సో మరి ఈనాటి మన మహిళా శక్తి కార్యక్రమంలో ఎంతో అమూల్యమైనటువంటి సందేశాలను ఇచ్చారు. సో నిజంగా మహిళ తన ఆలోచన ప్రకారంగా కరెక్ట్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు అని మీ మాటలు విన్న తర్వాత అర్థమైపోయింది.
అవునండి,
అదేవిధంగా కుటుంబ ప్రోత్సాహం ఉంటే ఏదైనా సాధిస్తుందని తెలిపారు.
అవునండి, అవునండి,
సో అందుకు నిదర్శనంగా మిమ్మల్ని మీరే చూపెట్టారు మోడల్గా.
అవునండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పది మందికి చెప్పాలి అంటే ఫస్ట్ నేను అది అవ్వాలి. నేను అవ్వకుండా చెప్తే ఇప్పుడు ఆ ప్రభావం ఉండదు. ఇప్పుడు ఒక ఏరియాలో ఒక పది మంది గుమ్మి కూడారు అంటే ఒక నార్మల్ ఇంకొక పదకొండో పర్సన్ వచ్చేసి జరగండి జరగండి అంటే ప్రభావం ఎక్కువ ఉంటుందా? అది ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందమ్మా జరగండి అంటే ప్రభావం ఎక్కువ ఉంటుందా అండి? అది ఒక పవర్, అది ఒక పవర్ ఇస్తుంది.
ఓకే
ఆ యూనిఫామ్ ఒక పవర్ అనేది అక్కడ చెప్తుంది. సో మనము ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటే ఫస్ట్ అది నేను వెళ్ళాలి, దాని త్రూ వెళ్ళాలి. అలానే నేను ఎలాంటి దాని కింద నేను వెళ్ళలేదు కాదు, నేను చాలా చూశానండి. ఇప్పుడు ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాను అంటే నేను ఎన్నెన్నో స్టెప్స్ దాటి, ఛాలెంజెస్ని దాటి, నేను నిరుత్సాహపడిన రోజులు ఉన్నాయి, నాకు ప్రోత్సాహం దక్కిన రోజులు ఉన్నాయి. అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నానండి. ఇప్పటికీ నేను నేర్చుకుంటూనే ఉంటాను. ఎప్పుడైనా నేర్చుకోవడానికి ఇది ఫుల్ స్టాప్, ఇది లాస్ట్ డేట్ అంటూ రాదు. ఎప్పుడైనా ఇవాళ నేను సంతోషంగా ఉండొచ్చు, రేపు దుఃఖంగా ఉండొచ్చు. కానీ ఆ దుఃఖం నుంచి నేను ఎలా బయట రావాలి, ఈ సంతోషాన్ని నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఒక కంపోజ్డ్ వేగా ఎలా ఉండాలి. సో ఇప్పటికీ నేను నేర్చుకుంటూ ఉంటానండి. సో ఈ అవకాశం ఇచ్చిన టీఆర్ నైన్ టీవీకి, అలాగే మా సీనియర్ అడ్వకేట్ గారు శ్రీమతి కలగా పార్వతి గారికి ఎంతో ధన్యవాదాలండి.
ఓకే, మిమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారా పార్వతి గారు?
తప్పకుండా అండి. ఇవాళ ఇక్కడ ఈ కూర్చున్నాను అంటే దానికి కారణం మా మేడం గారండి.
ఓకే, ఇలాగే మీరు ఇంకా మున్ముందుకు వెళ్ళాలని, మహిళలకు ఎంతో సపోర్టింగ్గా సేవా కార్యక్రమాలు సైతం ప్రారంభించాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you అండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.